అందరికీ నమస్కారం. ఈ వీడియో దేని గురించో చెప్పే ముందు ఒక 4 మాటలు చెప్తాను. కొన్ని వేల సంవత్సరాల క్రింద ప్రపంచంలో ఎన్నో మానవ నాగరికతలు, ఎన్నో సివిలైజేషన్స్ వెలిసిన కేవలం మీరు చూస్తున్న 4 సివిలైజేషన్స్ మాత్రమే ఎక్కువ కాలం నిలబడగలిగాయి. ఈజిప్ట్ ప్రాంతంలో ఈజిప్షియన్ సివిలైజేషన్, ఇరాక్ ప్రాంతంలో మెసోపోటేమియా సివిలైజేషన్, చైనా ప్రాంతంలో చైనీస్ సివిలైజేషన్, ఇక భారతీయ సివిలైజేషన్. అయితే కాలక్రమేణా మొదటి 3 నాగరికతల ఉనికి ఈరోజు దాదాపుగా లేదని చెప్పవచ్చు. భారతీయ నాగరికత ఒక్కటి నేటికీ మిగిలి ఉన్న ఏకైక నాగరికత. దీన్నే ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ అని చరిత్రకారులు అంటారు. మన దేశానికి పశ్చిమంగా ప్రవహిస్తున్న సింధు నది సమీపాన ఈ నాగరికత మొట్టమొదట మొదలైంది అనుకున్నందువల్ల ఇది సింధు నాగరికత అయింది. మరి పాశ్చాత్యులు సింధు అనే పేరుని ఇండస్ అనేవారు కాబట్టి ఇది ఇండస్ వ్యాలీ సివిలైజేషన్ అనడం మొదలైంది. ఇటీవలే అంటే 21వ శతాబ్దంలోనే వేదాల్లో చెప్పబడిన సరస్వతి నది ఎంతో కాలం సంపూర్ణంగా హిమాలయాల నుంచి అరేబియా సముద్రం వరకు ప్రవహించేదని, ప్రకృతి సహజమైన మార్పుల వలన క్రమక్రమంగా ఇంకిపోయిందని మన దేశ శాస్త్రజ్ఞులు తవ్వకాల ద్వారా శాటిలైట్ ఫోటోల ఆధారంగానూ నిర్ధారించారు. ఆనాటి నుంచి భారతీయ నాగరికత ఇదివరకు అనుకున్నట్టు కేవలం సింధు నది ఒడ్డున మాత్రమే కాదని దీని పేరు మార్చి సరస్వతి సింధు నాగరికత అనే పేరుతో పిలవడం ప్రారంభించారు. గమనించవలసిన విషయం ఏంటంటే సరస్వతీ నది ప్రస్తావన వేదాలలో చాలాసార్లు వస్తుంది. చెప్పాలంటే గంగా నది ప్రస్తావన కన్నా ఎక్కువసార్లు వస్తుంది. అయితే కొన్ని శతాబ్దాలుగా ఈ నదిని చూసినట్లు ఏ సాక్ష్యాలు లేనందువల్ల చాలామంది సరస్వతీ నది కేవలం కల్పితమని కొట్టిపడేసేవారు. ఇన్నేళ్లకి ఈ శతాబ్దంలో వేదాలలో చెప్పిన ప్రదేశంలోనే సరస్వతీ నది ఉనికిని తెలుసుకోగలిగాం. ఇలా సరస్వతీ నది ఆధారంగా మొదలైన ఈ భారతీయ నాగరికత దేశాన్ని ఒకటిగా ఉంచే భారతీయ సంస్కృతిగా ఈనాటికి కూడా నిలిచింది. ఈ సంస్కృతికి ఆధారం వేదాలు. అందుకే మనది వైదిక సంస్కృతి. ఈ సంస్కృతిలో లౌకిక పరిజ్ఞానం, ఆధ్యాత్మిక జ్ఞానం రెండు ఒకదాంతో మరొకటి అంతర్లీనంగా కలిసిపోయి ఉన్నాయి. అందుకే మన సంస్కృతి ఆనాటి తరానికి ఈనాటి తరానికి కూడా వర్తిస్తుంది.
సమయంతో పాటు భారతీయ సంస్కృతిలో కూడా బాహ్యంగా కొద్దిపాటి మార్పులు వచ్చిన మాట వాస్తవం. వాటిని మళ్ళీ పునరుద్ధరణ చేసుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఉంది. అదృష్టవశాత్తు ఇటీవల కాలంలో ఈ పునరుద్ధరణ దిశగా మన దేశ ప్రభుత్వం తన వంతు కర్తవ్యంగా కొన్ని కార్యక్రమాలు చేపట్టినందువల్ల కొన్ని మంచి పరిణామాలు చోటు చేసుకోవడం, తద్వారా మన దేశ సాంస్కృతిక వైభవాన్ని కొంతవరకు మళ్ళీ పైకి తీసుకురావడం మనం చూస్తున్నాం. ఇది దేశ ప్రభుత్వం తన వంతు పరిపాలనా కర్తవ్యాన్ని తాను చేస్తున్నట్టుగా అనుకోవచ్చు. మరి ఈ దేశానికే చెందిన పౌరులుగా మన వంతుగా చేయవలసింది ఏంటంటే, మనం కూడా మన దేశ సంస్కృతిని గురించి తెలుసుకోవాలి. మొత్తం కాకపోయినా కొన్ని విషయాల్లో కొంత భాగమైనా మన అవగాహనలోకి తెచ్చుకోవాలి. తెలుసుకున్న దాన్ని పాటించాలి, ఆచరించాలి. ఈ తెలుసుకున్న విషయ జ్ఞానాన్ని ఓ నలుగురితో పంచుకోగలిగితే మనవంతు సాయం మనం ఈ దేశ సంస్కృతికి చేసినట్లే. మన నుంచి తెలుసుకున్న ఆ నలుగురు కూడా ఇలాగే చేస్తే మన దేశానికి అంతకన్నా కావాల్సింది ఇంకేముంటుంది? నా దృష్టిలో మన దేశ సంస్కృతికి రెండు మూల స్తంభాలు. ఒకటి వైదికమైనటువంటి సనాతన ధర్మం, రెండు సంస్కృత భాష. మొదటి స్తంభం సనాతన ధర్మం. ఈ సనాతన ధర్మం గురించి స్వయంగా శాస్త్ర అధ్యయనం చేసి మన అవగాహనలోకి తెచ్చుకుని అప్పుడు దాన్ని ఆచరించాలి. వీలైతే ఆ అనుభవపూర్వక జ్ఞానాన్ని మరికొంతమందికి పంచాలి. దీన్నే జ్ఞానయజ్ఞం అంటారు. మరి అధ్యయనం చేయడానికి ఈ శాస్త్రజ్ఞానం ఎక్కడ దొరుకుతుంది? మన శాస్త్రాలన్నిటికీ మూలం వేదాలే. కాబట్టి ఏది ధర్మం అనేది తెలుసుకోవాలనుకుంటే వేద అధ్యయనం చేయాలి. వేదో నిత్యం అధీయతే అంటారు శంకరాచార్యులు వారు. రోజు వేదాన్ని పఠించమని దాని అర్థం. అయితే వేదాలు మనకు లభించింది దేవభాష అని పిలువబడే సంస్కృత భాషలోనే. కేవలం ఈ 4 వేదాలే కాదు, 6 వేదాంగాలు, అష్టాదశ మహాపురాణాలు, స్మృతులు, రామాయణ మహాభారత ఇతిహాసాలు, సమస్త భారతీయ జ్ఞాన వాంగ్మయం అంతా కూడా సంస్కృతంలోనే ఉంటుంది. మీరు నన్ను అడగవచ్చు, వీటికి అనువాదాలు ఇప్పుడు అన్ని భాషల్లో ఉండి ఉంటాయి కదా, అవి చదివితే సరిపోదా అని. అనువాదాలు ఉన్నాయి, కానీ వాటిలో అనువదించిన జ్ఞానం సరైనది, సంపూర్ణమైనది కాకపోవచ్చు. ఎందుకంటే అనువాదాల్లో కనిపించే అర్థాలు ఆ అనువాదకర్త అభిమతాన్ని అనుసరించి మాత్రమే ఉంటాయి.
తెలియక తప్పుడు అనువాదాలతో కొన్ని రచనలు ఉంటే, కావాలని సమాజాన్ని తప్పుదోవ పట్టించి మూఢనమ్మకాలను పెంచే విదేశీ రచయితల అనువాదాలు, అలాగే విదేశీయుల ప్రోద్బలంతో కొంతమంది స్వదేశీ రచయితల అనువాదాలు కూడా మనకు చాలా చోట్ల అందుబాటులో ఉన్నాయి. నిజానికి ఈ రోజు మన దేశ చరిత్ర కూడా చాలా వరకు ఇలాంటి తప్పుడు అనువాదకుల సమాచారాలతోనే రాయబడింది. వాటిని కూడా సరిచేసి మళ్ళీ తిరగరాయవలసిన అవసరం కూడా చాలా ఉంది. సరే, ఆ సంగతి ఈ రోజుకు పక్కన పెట్టి మళ్ళీ మన విషయంలోకి వద్దాం. చెప్పదలుచుకున్నది ఏంటంటే, ఒక విషయం గురించి కానీ, దాని యొక్క ప్రయోజనం గురించి కానీ, లేదా దాన్ని ఆచరించే విధానంలో కానీ మనకి సరైన అవగాహన కలగాలి అంటే స్వయంగా మనమే మూల గ్రంథం నుంచి శాస్త్ర పరిశీలన చెయ్యాలి. మరి ఇవన్నీ కూడా ఇంతకుముందు అనుకున్నట్లు సంస్కృతంలోనే ఉన్నాయి. అందుకే సంస్కృత భాష మన దేశ సంస్కృతికి రెండో మూల స్తంభం అన్నాను. దురదృష్టవశాత్తు సంస్కృత భాషకి మూలమైన ఈ దేశంలోనే నాతో పాటుగా చాలామందికి ఈ భాషలో ప్రావీణ్యం కాదు కదా, కనీసం ప్రవేశం కూడా లేదు. అంటే ఇక శాస్త్రమూలాలను తెలుసుకునే అవకాశమే లేదు. మరేం చేయాలి? ఏదో ఒక విధంగా మనదైన సంస్కృత భాషని ఎంతో కొంత నేర్చుకోవాలి. అందుకే నాకు అనిపించింది ఏంటంటే, సంస్కృతిని ప్రస్తుతానికి అలా ఉంచి ముందు కొంత సంస్కృత భాషతో పరిచయం పెంచుకోవడం ముఖ్యమని. పూర్తిగా భాష నేర్చుకోవడం ఇప్పటికిప్పుడు కష్టం కాబట్టి సంస్కృతంలోని కొన్ని పదాలకైనా అర్థం తెలుసుకుంటూ పోతే కొంతైనా మెరుగవుతుందని, అలా చేయడం వల్ల కనీసం రోజు మనం ఇంట్లో చదివే ప్రార్థనా శ్లోకాల అర్థమైనా తెలుస్తుంది కదా అని అనిపించింది. అందుకే సంస్కృత భాషతో ఒక ప్రాథమిక పరిచయం కావాలనుకునే వారిని ఉద్దేశించి ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా మన శాస్త్రాల్లోని కొన్ని చిన్న చిన్న సంస్కృత శ్లోకాలను తీసుకుని, అంటే ఒక్కో ఎపిసోడ్లో ఒక్కొక్క శ్లోకం చొప్పున క్లుప్తంగా వాటిలోని పదాల అర్థాన్ని, ఆ శ్లోకం తాలూకు భావాన్ని తెలుగులో తెలియజేసి నాతో పాటుగా ఈ వీడియో చూస్తున్న మీకు అందరికీ కూడా సంస్కృత భాషతో కొంతైనా పరిచయం కల్పించాలని ఒక చిన్న ప్రయత్నమే ఈ శీర్షిక సంస్కృత శ్లోకం తెలుగులో అర్థం. ఈ శీర్షికలో నేను మీ ముందుంచే విషయాలు అంటే శ్లోకాలు, వాటి అర్థాలు నా సొంతం కాదు. మరో భాషలోకి అనువాదం చేస్తున్నట్టుగా ఇంటర్నెట్లో ఉన్న వాటిని కొన్నిటిని విని వాటిని తెలుగు భాషలోకి మార్చి నేను మీకు అందిస్తున్నాను. అయితే ఈ అర్థాన్ని ఒక వీడియోలా చేసి మీ ముందుకు తీసుకురావడానికి అవసరమైన కొన్ని కొన్ని మార్పులు, కొన్ని కొన్ని కూర్పులు, వాడిన తెలుగు భాష ఇవి మాత్రమే నావి.
నా బోటి వారికి ఉపయోగపడే విషయాలను ఇంటర్నెట్ ద్వారా పంచుకున్న వారందరికీ ఈ సందర్భంగా ప్రోత్సాహపూరిత అభినందనలు, ధన్యవాదాలు. అలాగే ఈ చిన్న ప్రయత్నంలో నాకు సహాయపడిన వారందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు. ఈ ప్రయత్నాన్ని మీరంతా ఆదరిస్తారని తలుస్తాను. తద్వారా మీకు జరిగే భాషాపరమైన కొద్దిపాటి లబ్ధికి మీ స్వప్రయత్నాన్ని కూడా మరి కాస్త జోడించి మీరు కూడా మరికొంతమందికి ఈ విషయాల్ని తెలియజేస్తారని ఆశిస్తున్నాను, కోరుకుంటున్నాను. మళ్ళీ తొందరలో మన మొదటి శ్లోకంతో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్తే.